ఏంటి వడలు చూపిస్తుంది అనుకుంటున్నారా అండి? ఇవైతే చాలా టేస్టీగా ఉండే, ఆరోగ్యానికి మంచిగా ఉండే వడ అండి. ఇదైతే మెంతి కూరతో చేసిన వడ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇదైతే ఎలా చేశానో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే.
Welcome back to Revathi's kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. ఇవాళ యొక్క వీడియో ఏంటంటే మేతి కూర అండి. ఇదైతే మెంతి కూర, మెంతి కూరతో ఇవాళ అయితే వడలు అయితే చేస్తున్నామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చిన్న పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే రెసిపీ అండి. వడలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అంటే ఈ మెంతాకుతో చేస్తున్నా కాబట్టి ఆరోగ్యానికి అయితే చాలా చాలా మంచిదండి. లేట్ ఎందుకు, పదండి వెళ్దాం ప్రాసెస్లో.
చాలా టేస్టీగా ఉండే మెంతి కూర వడలండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఫస్ట్ అయితే దీనికి ఏమేమి కావాలో అయితే చూసేద్దాము. ఒక కప్పు బొరుగులు అంటారు, మరమరాలు అంటారు కదండి ఇవి. అలానే ఒక కప్పు మెంతి కూర ఫ్రెష్గా ఉంది చాలా. అలానే నువ్వులు కొద్దిగా, జీలకర్ర, శనగపిండి అండి ఒక చిన్న గ్లాస్. అలానే కొద్దిగా బియ్యపిండి అండి. బియ్యపిండి అయితే ఎందుకు వేస్తారంటే కరకరలాడేలాగా రావడానికి వడలైతే వేస్తారు. అలానే రెండు ఆనియన్స్, ఒక రెండు పచ్చిమిర్చి అండి. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకునే ఈ మెంతికూర వడలు అయితే చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ బొరుగులు అయితే నానబెట్టుకోవాలండి. ఇలా కొద్దిసేపు నానితే ఇవైతే చాలా మెత్తగా బాగుంటాయండి వడలు చేసేటప్పుడు. కాబట్టి ఇది ఒక ఒక పది నిమిషాలు అయితే ఇలా నానేసుకుందాము. చూడండి, ఈ మెంతి కూరనైతే చిన్నగా అయితే కట్ చేసుకుంటే బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా చిన్నగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఇదైతే మెంతి కూర చూసారా, అస్సలు తినని పిల్లలు కూడా ఇలా చేసి పెట్టారంటే బాగా తింటారండి. మెంతి కూర ఉందో లేదో అంటారు ఆ వడలు, అంత టేస్టీగా ఉండే వడలండి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలాంటిది ఒక వెడల్పాటిది గిన్నె అయితే తీసుకొని ఇందులో ఫస్ట్ అయితే మనం ముందే నానబెట్టుకున్న ఈ బొరుగులు అంటారు కదా, మరమరాలు, ఇవన్నీ దీంట్లో వేసుకొని మెత్తగా స్మాష్ చేసుకోవాలండి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా స్మాష్ చేసుకున్నాక ఇందులో ఫస్ట్ అయితే మనము చిన్నగా కట్ చేసి పెట్టుకున్న మెంతి కూర, అలానే ఆనియన్స్, పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసేసి బాగా అంటే బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ మెంతి కూర మొత్తం అయితే అంతా స్మాష్ చేసుకొని ఇలా వేసుకోవాలి.
చూసారా, ఈ ఫ్లేవర్ అంతా దీనికి పట్టాలండి. అప్పుడే మనకు మెంతి ఆకు ఫ్లేవర్ అనేది మొత్తానికి పట్టేస్తుంది. ఇప్పుడు వడలైతే టేస్టీగా వచ్చేస్తాయి. చూసారా, బియ్యం పిండి, అలానే శనగపిండి, అలానే కొద్దిగా నువ్వులు, జీలకర్ర ఇవి కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా అంతా వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూడండి, తగినంత సాల్ట్, చూడండి కొద్దిగా వంట సోడా కూడా వేసేసి కలుపుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండే వడలైతే రెడీ చేసేసుకోవచ్చు. చూడండి, చిటికెడు పసుపు వేసి బాగా ఇలా మెత్తగా చేసుకోవాలి. చూసారా, ఇలా చేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే రెస్ట్ ఇవ్వాలండి. అంతే, చాలా ఇన్స్టెంట్గా త్వరగా కూడా చేసేసుకోవచ్చండి ఈ వడలైతే.
స్టవ్ అయితే ఆన్ చేసేసుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకుందాము వడలు కాల్చుకోవడానికి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎక్కడైతే ఆయిల్ అయితే వేడవుతుంది, మనం ఇక్కడ వడలు అయితే చేసేసుకుందాము.
చూడండి ఫ్రెండ్స్, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే కొద్దిగా నానింది కదా, చేతికి కొద్దిగా ఆయిల్ అయితే ఇలా రాసేసుకొని చిన్న ఉండగా చేసుకోవాలండి ఇదైతే. చూసారా, ఇలా సాఫ్ట్గా అంతే అండి. చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే స్నాక్ ఐటమ్ అండి. ఈవినింగ్ టైం కానీ మార్నింగ్ టైం కానీ ఇలా చేసి పెట్టారంటే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే రెసిపీ అండి ఇదైతే. ఇలా చేసుకుని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాము. త్వర చూడండి, ఇలానే మిగతా కూడా ఇలానే చేసేసుకోవాలండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతాయి. చూడండి
ఆయిల్ అయితే వేడైందో లేదో ఒకసారి అయితే టెస్ట్ చేద్దాము. చూసారా, ఇలా అయినాయంటే ఆయిల్ అయితే బాగా వేడైనట్టండి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వడలు అయితే చేసేసాం కదా, ఒక్కొక్కటిగా ఇందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవడం. చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే వడలండి. ఒక్కొక్కటిగా వేసుకొని చిన్న మంట మీదే ఫ్రై చేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా చిన్న మంట మీదే కాల్చుకున్నామంటే చాలా అంటే చాలా క్రిస్పీగాను టేస్టీగాను ఉంటాయండి ఈ వడలైతే. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేయమంటారు. ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే వడలండి ఇవైతే. మెంతికూర ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ మెంతికూర ఒక రెండు టమోటో వేసి పల్లెలాగా చే ఫ్రై చేశారంటే కూడా చాలా బాగుంటుందండి. టేస్టీగా ఉంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి.
చూడండి ఫ్రెండ్స్, వడలు అయితే రెడీ. చూసారా? ఇప్పుడైతే ఇప్పుడైతే ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మెంతి కూర వడలు అయితే రెడీ. ఎమ్మి ఎమ్మీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉండే వడలు అయితే రెడీ అయిపోయాయండి. మరిన్ని ఇంకొకసారి చేసేద్దామండి. చూడండి ఫ్రెండ్స్, మెంతి కూర వడలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే ఒక సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసేసుకుందాము. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఈ మెంతి కూర వడలు అయితే రెడీ అయిపోయాయండి. ఇన్స్టెంట్గా కరకరలాడే ఈ చూడండి, చూస్తుంటేనే సౌండ్ వచ్చేస్తుంది చూసారా. అంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కొద్దిగా మనమైతే సాస్తో అయితే తిన్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండే మెంతి కూర వడలండి. ఇదైతే ఆరోగ్యానికి కూడా చాలా అంటే చాలా మంచిది. చూసారా ఫ్రెండ్స్, చూసారా ఎంత క్రిస్పీగా లోపల ఎంత మెంతి కూర అంత టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడైతే చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్న వారు ఒక చిన్న కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే పెట్టండి friends. Bye friends, thanks for watching.